దర్శన్ ఒంటరిగా రూమ్లో ఉంటాడు. ఆ సమయంలో ఈరోజు శరణ్యకు ఎలాగైనా నా మనసులో ఉన్న ప్రేమను చెప్తాను, శరణ్యపై నా మనసులో ఉంది ద్వేషం కాదు ప్రేమ అని తెలియజేస్తాను, ఇప్పుడే శరణ్యను తీసుకొని వచ్చి నిజం చెప్పేస్తాను అని దర్శన్ మనసులో అనుకొని శరణ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య లహరి జీవితంలో జరుగుతున్న అలజడి గురించి ఆయనతో ఇప్పుడే చెప్పాలి అని మనసులో అనుకొని దర్శన్ రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. శరణ్య, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి, రా శరణ్య అని దర్శన్ అంటాడు. ఇక అప్పుడే ప్రీతి శరణ్య దగ్గరకు వచ్చి, ఆల్రెడీ సంతోష్ గారు వచ్చారు, త్వరగా రా శరణ్య వెళ్దాం అని చెప్పి ప్రీతి శరణ్యను తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక సంతోష్ని చూసిన ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఆ సమయంలో ఆనంద భైరవి, అల్లుడు గారు రండి మీకు బట్టలు పెడతాము అని చెప్పి అంటూ ఉంటుంది. నేను వచ్చింది మీతో ఒడి బియ్యం పోపించుకొని బట్టలు పెట్టించుకోవడానికి కాదు అని చెప్పి సంతోష్ అంటాడు. మరి ఎందుకు అల్లుడు గారు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నా తమ్ముడిని చంపిన హంతకురాల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు బావగారు, మీ తమ్ముడిని చంపిన హంతకులు మా ఇంట్లో ఎందుకుంటారు అని చెప్పి రోహిత్ అంటాడు. మీ ఇంట్లోనే నా తమ్ముడిని చంపిన హంతకులు ఉన్నారు అని చెప్పి సంతోష్ అంటాడు. ఎవరు వాళ్ళు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక సంతోష్ తన చేతిలో ఉన్న లాఠీని లహరి వైపుకి చూపిస్తూ ఉంటాడు. ఇక లహరి కంగారు పడుతూ ఉంటుంది. లహరి, ఇక నువ్వు తప్పించుకోలేవు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి వెనక్కి తప్పుకోగానే లాఠీకి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను చూసిన ఆనంద భైరవి, మీ తమ్ముడు మహేష్ని చంపింది శరణ్యనా అని చెప్పి ఆనంద భైరవి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.